Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతులకైతే rythu bhandu మరియు పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటి వరకు రైతు బంధుకు సంబంధించి ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అయింది, ఇక ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణలో ఇప్పటికే rythu bhandu కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు భూములు ఉన్నా కూడా అన్ని ఎకరాల వారికి కూడా ఈ rythu bhandu సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక తాజాగా రైతు బంధుకు సంబంధించి మనకు ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, అలాగే పీఎం కిసాన్కి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఆ వివరాలు కనుక చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మరి కాసేపట్లో ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి డబ్బులను కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొదటిమొదటిగా rythu bhandu అనమాట. ఈ రైతు బంధుకు సంబంధించి ఇప్పటి వరకు ఇంకా డబ్బులు జమ కాని రైతులకు ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు అయితే పడతాయండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించి పదిహేను విడత డబ్బులు జమ కాలేదో వారికి కూడా డబ్బులు జమ చేస్తామని మన తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక పీఎం కిసాన్ కింద పదిహేను విడత రెండు వేల రూపాయలు, ఇక తెలంగాణకు సంబంధించి rythu bhandu కింద ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో పెండింగ్ డబ్బులంతా కూడా మరి కాసేపటి నుండి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని సీఎం గారు అయితే తెలియజేశారు. ఇక రైతు బంధుకు సంబంధించి ఇప్పటి వరకు చూసుకుంటే పదమూడు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇది రైతు బంధుకు సంబంధించి మరియు తెలంగాణలో రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.